దేవతా విశ్వక్సేనాయ నమః. వస్త్రం సమర్పయామి. సోమస్య తనూరసి ఉత్తరీయం.
దానికి సంబంధించి నిన్న సాయంత్రం అంకురార్పణ జరిగింది. ఈరోజు మిగతా కార్యక్రమాలు వైదిక వేదిక ప్రకారంగా స్థానాచార్యుల వారు, ప్రధానాచార్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఒక శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ధ్వజారోహణం 5 గంటలకి ధ్వజారోహణం ప్రారంభమైన తర్వాత ఇక్కడ స్వామివారు అమ్మవారిని రథోత్సవానికి తీసుకువెళ్తారు. రథోత్సవం గ్రామ మాడవీధుల్లో ప్రదక్షిణ కంప్లీట్గా రథోత్సవం కంప్లీట్ అయిన తర్వాత మనకి కళ్యాణ వేదిక మీదకి తోడ్కొని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కళ్యాణ వేదిక మీద కళ్యాణం సుమారుగా 10 గంటల నుంచి మనకి ప్రారంభమవుతుంది. అది సుమారు 12 తర్వాత కొంచెం కార్యక్రమం పూర్తవుతుంది. దానికి సంబంధించి సుమారుగా ఒక 10,000 మంది భక్తులు ఈరోజు వస్తారని ఒక అంచనా ఉన్నాయి. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా మన దేవస్థానం నుంచి ఏర్పాట్లు జరిగింది. ప్రత్యేకంగా రథోత్సవ సమయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందే ఇప్పటికే నిన్న ఉదయం ట్రయల్ రన్ కింద మనం లక్ష్మణరావు గారిని వారి ఆధ్వర్యంలో స్థానాచార్యుల వారి సమక్షంలో ఒకసారి మనం చేసుకోవడం జరిగింది, ప్రారంభాన్ని చూసుకోవడం జరిగింది. ఆ మేరకు మనం ఇప్పుడు సాయంత్రం ఆ క్రమంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం. నెక్స్ట్ ఇక బందోబస్తు సంబంధించి పోలీసు వారు, ఎందుకంటే రథోత్సవం జరుగుతున్న
కళ్యాణ మహోత్సవాన్ని అవతరింపబోతున్నారు ఈనాడు రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో. దానికి అంగంగా నిన్నటి రోజున మృత్సంగ్రహణం, అంకురార్పణం జరిగింది సాయమారాధనతో. ఇవాళ ఉదయం విశేషమైనటువంటి హోమములు, కుంభావాహనలు, అగ్ని ప్రతిష్టాపనం మొదలైన కార్యక్రమాలన్నీ జరిగాయి యాగశాలలో. ఇప్పుడు మాధ్యాహ్నికమైనటువంటి సమయంలో ఆరాధన అంగంగా ఇప్పుడు కొట్నాల ఉత్సవం జరిగింది. విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, ఉలూఖల స్థాపనం, ఆవాహనం, అనే కొట్నాలు అంటే పసుపు దంచడం అన్నమాట. ఆ కార్యక్రమం అయింది. అయిన తర్వాత రాత్రి ఆరాధనాన్ని స్వామివారు స్వీకరిస్తున్నారు. రాత్రి ఆరాధన అయిన తర్వాత గ్రామ బలిహరణం అని జరుగుతుంది.
ఈ ఉత్సవానికి మరి స్వామి లోక రక్షకుడు కదా, లోకకర్త కదా, అట్లాంటి స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చూడడానికి మీరందరూ రండి అని దేవతలను ఆహ్వానం చేస్తాం. ఈ దేవత ఆహ్వానం అనమాట. స్వామి ఏం చేసినటువంటి పురానికి ఉండేటువంటి ఆశ్రయించినటువంటి గ్రామ దేవతలు అంటే ఇంద్రాది దిక్పాలకులకు బలిహరణం జరిపించి వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ధ్వజ ఆరోహణం చేస్తాం. ఆ ధ్వజారోహణమే దేవతాహ్వానం. ఇంద్రాది దేవతల నుండి ఆహ్వానం చేస్తాం. అది అయిన తర్వాత స్వామివారు అమ్మవారు, స్వామివారు బంగారు తొళిక్కిని పైన, స్వామివారు అమ్మవారు ముత్యాల పల్లకి పైన వారు వేరు వేరు మార్గాలలో అంటే ప్రత్యంముఖంగా ప్రాంగ్ముఖంగా ఒకళ్ళు ఒకళ్ళు బయలుదేరి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా ఆ ముందుండేటువంటి జోడు భద్రాలు అంటాం, గుంచీలు అంటాం. అంటే స్వామి ఆలయానికి ఇది మార్గం అనేటువంటి సూచికగా ఉండేటువంటివి. ఆ ప్రదేశంలో ఎదుర్కోలోత్సవం జరుగుతుంది. అంటే స్వామివారి పక్షాన కొంతమంది, అమ్మవారి పక్షాన కొంతమంది ఉండి సంవాదం జరుగుతుంది. స్వామి యొక్క వైభవాన్ని కీర్తించేటువంటి వాళ్ళు కొంతమంది, అమ్మవారి వైభవాన్ని కీర్తించేటువంటి వారు కొంతమంది. మొత్తానికి వీరిద్దరిని రాజీ చేస్తూ ఒక సంధానం చేస్తూ అమ్మవారు స్వామివారు కూడా ఇద్దరు సమానమైనటువంటి ఆ తుల్యశీల వయోవృత్తులైనటువంటి వారు. అంచేత వీరిద్దరికి అభిజనం కూడా ఇద్దరికి ఉన్నటువంటిది, ఈడు జోడు కుదిరింది అని పెద్దలు అంగీకరించిన తర్వాత అమ్మవారు స్వామివారు కలిసి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా రాజగోపురం ముందు ఉండేటువంటి యంత్రస్థాపనం చేసి ఆ యంత్రానికి ముందు ఏర్పరిచినటువంటి రథం దగ్గరికి వేంచేస్తారు. ఆ రథం దగ్గరికి వేంచేసిన తర్వాత స్వామివారిని అమ్మవారిని రథారూఢుల్ని చేస్తాం. అదైన తర్వాత మహారాజా వారి దర్శనం ప్రప్రథమంగా అయిన తర్వాత అప్పుడు రథబలి వేస్తాం ఆ యంత్రం పైన. రథబలి అయిన తర్వాత రథ సరంగు ఈ ఉత్తరాంధ్ర జిల్లాలలో ఉండేటువంటి మత్స్యకార కుటుంబాల ప్రతినిధిగా కదిరి లక్ష్మణరావు గారని, కదిరి వారి కుటుంబం సుమారుగా శతాబ్ద కాలంగా వారు స్వామివారి రథోత్సవాన్ని జరిపిస్తున్నారు. వారు గంగపుత్రులు. అమ్మవారి యొక్క పక్షంగా ఆడపెళ్లి వారిగా వారు వచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వారు సారథ్యం వహిస్తారు. ఇది అబ్బురమైన సన్నివేశం. ఎందుచేతనంటే అమ్మవారు సముద్రపుత్రి, కడలి కన్య. ఆ కడలి కన్యని వారు తీసుకొచ్చి ఇక్కడ స్థాపించినట్టుగా ఒక దంతకథ ఉంది. ఇక్కడ ఉండేటువంటి అమ్మవారిని వారు వైశాఖ పూర్ణిమ నాడు ఇక్కడ ప్రతిష్టాపనం చేసినట్టుగా ఒక దంతకథ ఉంది. దానికి ప్రతీకగా వారందరూ వచ్చి స్వామి యొక్క కళ్యాణ మహోత్సవానికి నేతృత్వాన్ని వహించి రథోత్సవం చేస్తారు. అదై స్వామివారు ఈ సుపథ మండపం దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ రథం నుంచి స్వామివారిని అమ్మవారిని మళ్ళీ తొడిక్కిని పైన వేంచేపు చేసుకుని కళ్యాణ వేదిక దగ్గరికి వెళతాం. కళ్యాణ వేదిక దగ్గర స్వామివారికి అమ్మవారికి అలంకరణం చేసి కావలసినటువంటి ఆ స్థితిని అంతటిని సన్నద్ధం చేసుకున్న తర్వాత సుమారుగా 10:30 గంటల ప్రాంతంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కళ్యాణ మహోత్సవం జరగడం చాలా గొప్పదైన విశేషం. వెనక క్షీరసాగర మథనంలో ఆ మథనం చేసిన తర్వాత వచ్చినటువంటి లక్ష్మీదేవిని స్వామివారు స్వీకరించారు. స్వీకరించినప్పుడు అప్పుడు ఏంటి గందరగోళంగా ఉంది. ఓ పక్క రాక్షసులు, ఓ పక్క దేవతలు, వాళ్ళు దెబ్బలాడుకుంటూ ఆ సంరంభంలో ఆయన స్వీకరించాడు. అప్పుడు ఎవరికి ఏమీ తృప్తిగా అనిపించలేదు, స్వామివారికే తృప్తి అనిపించలేదు. అందుకోసమని ఆ కడలి కన్యని స్వీకరించడం కోసమని స్వామి సింహగిరి పైన వేంచేసి ఆమెను చేపట్టబోతున్నాడు. రండి, మనమందరం ఆ కడలి కన్య వివాహాన్ని, రమారమణుల వివాహాన్ని సేవించి జని చరితార్థం చేసుకుందాం. రండి, జని చరితార్థం చేసుకోండి.
దివ్య పదారవింద ఆనందవార్ధిరమలేందు సమప్రభో మే హృన్నంతరే వసతు సింహగిరీంద్రవర్తి. ప్రియ భగవద్బంధువులారా,
హాయ్ అండి, నమస్తే.
ఈనాడు శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభువు ప్రాతివార్షిక కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకోవడం కోసమని చాలా ఆతురతతో
నేను లెగుతున్నాను చూడు, నేను లెగుతున్నాను.
అశోకగజపతిరాజనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపుత్రయస్య సభ్రాతృకస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అక్షింతరయో ఆశీర్వదే అపేక్షమాణాయ
సన్నివేశం, ఆ అద్భుతమైనటువంటి సన్నివేశం మనకు లభించింది. మాయ నాటకం చేస్తోంది. వరుణుడు కూడా ఆనందాన్ని, తన ఆనందాన్ని ప్రకటించాడు వరుణదేవుడు కూడా. అంటే దీన్ని బట్టి దేవతలందరూ కూడా
అశోకగజపతిరాజనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపుత్రయస్య సభ్రాతృకస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అక్షింతరయో శివం పానయం సుమనసో మనుష్య వస్తు సుమనసో భగవాన్ వారాహ సుమనసో భగవాన్ వామనః అక్షతవరోగం కుశలం భగవాన్ శ్రీరామః అక్షతవరోగం కుశలం భగవాన్ నారసింహః.
సుమంగళీయం వధూరిమాకూటమేన పశ్యత
ఓం అనంతో వర్ధతాత్. ఓం భగవాన్ వారాహ వర్ధతాత్. ఓం భగవాన్ వామనో వర్ధతాత్. భగవత శ్రీరామస్య మాంగళ్య ఆయురారోగ్య ధనధాన్య.